ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసి కొండేపి నియోజకవర్గంలో దామచర్ల కుటుంబం అంటే మంచి కుటుంబం అనే విధంగా మంచి పేరు తీసుకువచ్చిన మా పెద్దాయన దామచర్ల ఆంజనేయులకు ఘనమైన నివాళి అర్పించడం జరిగిందని A P maritime board chairman Damacherla Satya అన్నారు. మాజీ మంత్రి దామచర్ల ఆంజనేయులు పద్దెనిమిదవ వర్ధంతి వేడుకలు ఆయన స్వగ్రామమైన తూర్పు నాయుడుపాలెంలో ఘనంగా జరిగాయి. దామచర్ల మనవడు A P maritime board chairman Damacherla Satya, party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఆయన చిత్రపటానికి నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేసే విలువలతో కూడిన రాజకీయం చేశారని గుర్తు చేశారు. ఆయన చేసిన సేవలను మేము నిరంతరం కొనసాగిస్తామని, ఆయనకు మంచి పేరు తీసుకువస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూర్ణచంద్రరావు, వెంకట కృష్ణారావు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అటు వచ్చి వేస్తారని
వీడియో తీసాను నేను.
చేయబెట్ట
ఇచ్చిన మామ కత్తి ఒకటి, అది దండకు మజ్జి కట్ చేద్దాం సైడ్కి, రెండు పక్కల వేస్తే.
ఇదిగో నడిచి రామా. కానీ అయిపోయింది.
ఎవరు లేరు, నేను ఇక్కడున్నాను, నేను ఇక్కడ పనిలో ఉన్నా. మా వాళ్ళు ఉంటే తెచ్చుకో. నేను లేననుకున్నా, నేను ఇక్కడి నుంచి వచ్చేవాడు కాదు. ఆడ పోయి ఫోన్ మా వాళ్ళ దగ్గర తెచ్చుకో. అదే ఇక్కడి నుంచి కాదాను నీకు తెలుసు.
అవి పెట్టేది ఏమంటారు? పక్కన పక్కన
రెండు రోజులు మంచిది.
ఏది దండం పెట్టుకుని వెళ్ళిపో. ఓకే, అటు పోండి, అటే పోండి.
సార్ సార్ కొంచెం వెనక్కి రండి మీరు, కొద్దిగా సైడ్కి రండి సార్. సార్ కొంచెం సైడ్ ఉండండి.
కొద్దిగా వెనక్కి రండి.
ఒక్క నిమిషం.
ఈరోజు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో మంత్రిగా చేసి కొండేపి నియోజకవర్గంలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఒక మంచి పేరు తెచ్చుకొని నీతి నిజాయితీలకి అలాగే క్రమశిక్షణగా ఎక్కడా మచ్చ లేకుండా విలువలతో కూడి రాజకీయాలు చేసిన మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారి పద్దెనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు తూర్పునాయుడుపాలెం గ్రామంలో దామచర్ల అభిమానులు మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఈరోజు మీరు చూసుకుంటే ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించి అటు వ్యాపారంలో కానీ రాజకీయాల్లో కానీ ఒక చెరగని ముద్ర వేసుకొని ఆయన చూపించిన అడుగుజాడల్లోనే ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలు మారకుండా ఒక తెలుగుదేశం పార్టీలోనే ఉన్న కుటుంబం ఏదైనా ఉందంటే అది ఒక దామచర్ల కుటుంబమే. ఈ రోజుకి కూడా ఆయన చూపించిన బాటల్లోనే మన ఆయన వారసులుగా వచ్చిన ఒంగోలు శాసనసభ్యులు జనార్దన్ గారు కానీ మేము కానీ రెండు నియోజకవర్గాల్లో మచ్చ లేకుండా విలువలతో కూడిన రాజకీయం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఒక మనిషి చనిపోయి పద్దెనిమిది సంవత్సరాలైనా ఆయన మీద అభిమానం, చెరగని అభిమానం అన్ని మండల హెడ్ క్వార్టర్లో గ్రామాల్లో ఆయన ఈ ఘనమైన నివాళులు అర్పించి ఏ రాజకీయ నాయకుడికి పొందని గౌరవం కొండేపి నియోజకవర్గంలో మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారికి పొందడం నిజంగా ఈ యొక్క నియోజకవర్గ ప్రజలకు దామచర్ల కుటుంబం ఎప్పుడూ రుణపడి ఉంటుందని కూడా తెలియజేస్తూ ఉన్నా. ఆయన ఈ యొక్క కొండేపి నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా గ్రామీణ ప్రాంతమైన కొండేపి నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, అలాగే ప్రతి గ్రామానికి త్రాగునీరు వాటర్ ట్యాంకులు కానీ, పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారని సొంత నిధులతోటి పొగాకు బోర్డు నిర్మించి అటు బస్ స్టాండ్లు కానీ, ఈరోజు గురుకుల పాఠశాల కానీ, ఏ మండల ఆఫీస్ అయినా ఆయన హయాంలోనే ఈ యొక్క అభివృద్ధి చేసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజలు మనం ఎంత సంపాదించామని కాదు, ఏం సాధి ఏమి చేసామనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈరోజు ఎనలేని కీర్తిని సంపాదించిన మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో వచ్చేసిన ప్రతి ఒక్కరికి దామచర్ల కుటుంబం తరపున నా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అలాగే ఒంగోలులో కూడా డిఏ పాలిటెక్నిక్ కాలేజ్ కానీ, ఉమెన్స్ కాలేజ్ కానీ, ముఖ్యంగా ఆయనకి విద్య పట్ల ఎవరన్నా చదువుకోవటానికి వచ్చిన వాళ్ళంటే చాలా అమితమైన ఇష్టం. ఎంతోమందిని అమెరికాకు పంపించి చదువులకు కావాలంటే ఆయన ఫీజులు కట్టి చదివించిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఒక దాతృత్వంలో కానీ అనేక దేవాలయాలు కూడా నియోజకవర్గంలో తన సొంత నిధులతో చాలా దేవాలయాలు కూడా ఈరోజు ప్రకాశం జిల్లాలో కానీ ఆంధ్ర రాష్ట్రంలో కానీ కట్టించిన ఒక గొప్ప వ్యక్తి. అలాంటి గొప్ప మనుషులు మన మధ్య లేకపోయినా వాళ్ళ యొక్క ఆలోచనలకు, వాళ్ళ యొక్క చూపించిన విలువలు మాత్రం ఈ యొక్క మూలాలు కూడా మనం మర్చిపోకూడదు. ఈరోజు పదవులు ఈ యొక్క ఆయనకు ఎవరై ఈ పదవులు కూడా శాశ్వతం కాదు. మనం ప్రజలకి ఎంత అందుబాటులో ఉంటున్నామో, మనం ఏం చేసామనేది కూడా చెప్పుకోవడానికి కావాలి. అభివృద్ధి కూడా ఈ యొక్క కొండేపి నియోజకవర్గం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ దామచర్ల కుటుంబాన్ని సుమారుగా నలభై సంవత్సరాల నుంచి మమ్మల్ని ప్రేమిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. మేము కూడా నియోజకవర్గానికి సర్వీస్ చేయాల్సిన బాధ్యత కూడా మా పైన ఉందని కూడా మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.